చాలా మంది మన ఛానల్ ఏంటంటే Amaravati లో డే టైమ్ పనులు ఎలా జరుగుతున్నాయో చూపిస్తున్నారు, నైట్ టైం అసలు పనులు జరుగుతున్నాయా లేదా, అలాగే నైట్ టైం Amaravati ఎలా ఉందో చూపించమని అయితే మన ఛానల్ అడుగుతున్నారు. ప్రజెంట్ ఏంటంటే మనం కోర్ క్యాపిటల్ ఏరియాలోని గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఈ గ్రూప్ డి ఆఫీసర్స్ కోసం మొత్తం ఆరు టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ ఆరు టవర్స్లో ఐదు టవర్లు దాదాపు వంద శాతం వరకు అవుట్ సైడ్ స్ట్రక్చర్ అయితే కంప్లీట్ అయింది. Gazetted officers type one, type two towers కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మొత్తం ఎనిమిది టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ ఎనిమిది టవర్స్కి గాను రెండు టవర్ క్రేన్లు అయితే పెట్టుకున్నారు. ఇక్కడ అవుట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మాణ పనులు అయితే చేస్తున్నారు. ఈ టవర్ త్రీ దగ్గర కూడా ప్రెసెంట్ ఇప్పుడు పనులు అయితే చేసుకుంటున్నారు. నైట్ టైం కూడా ఎంతమంది వర్కర్స్ పనిచేస్తున్నారో కూడా మీరు చూడండి. ఈ ప్రాంతంలోనే అసెంబ్లీ అయితే వస్తుంది. మొత్తం నూట నాలుగు ఎకరాల విస్తీర్ణంలో. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ సైట్ అంతా రెడీ చేసుకున్నారు. బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం కూడా కంప్లీట్ చేసుకున్నారు. పైలింగ్ వర్క్స్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు ఈ ఏరియా వైపు. అలాగే ఇవి వచ్చేసి ఏ ఏఐఎస్ ఆఫీసర్స్ టవర్స్ అనమాట. ఈ టవర్స్ ఏంటంటే అవుట్ సైడ్ స్ట్రక్చర్ మొత్తం వంద శాతం కంప్లీట్ అయిపోయింది. అలాగే పెయింటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. ప్రెసెంట్ దీనికి సంబంధించిన ఇంటర్నల్ వర్క్స్ అయితే పెండింగ్ లో ఉన్నాయి. ఆ ఇంటర్నల్ వర్క్స్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్. ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా ఈ లైటింగ్ ఏర్పాట్లు చేసుకొని నైట్ టైం కూడా పనులు చేసుకుంటున్నారు. ప్రెసెంట్ ఐకాన్ టవర్స్ కి సంబంధించిన ఫేజ్ వన్ నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. ఫేజ్ వన్ ఏంటంటే ఇక పైల్ ఫౌండేషన్ వర్క్స్ కానీ డీప్ ఎగ్జావేషన్ వర్క్స్ అయితే చేయాలి. అలాగే ఇవి వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి వచ్చేసి ఎమ్మెల్సీ టవర్స్, అటుపక్క ఉన్నాయి వచ్చేసి ఎమ్మెల్యే టవర్స్. మొత్తం పన్నెండు టవర్లు అయితే నిర్మించారు ఇక్కడ.